ఫ్రెండ్స్, విజయనగరంకి భారీ హెచ్చరిక, ప్రాణ నష్టం జరిగే అవకాశం. ఈ విషయాలను తెలియాలంటే వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, విజయనగరం జిల్లా ప్రజలు ఉలిక్కిపడ్డారు. ఉగ్రవాద ప్రేరేపిత కేసుకు సంబంధించి ఓ యువకుడు అరెస్ట్ అయినట్లు తెలిసి కలవరపడుతున్నారు. అయితే నగరానికి చెందిన సిరాజ్ ఉర్ రెహమాన్ తో పాటు హైదరాబాద్కు చెందిన సమీద్ సయ్యర్ పోలీసులను అదుపులోకి తీసుకున్నారు. అయితే రహస్య ప్రాంతానికి తీసుకెళ్లి విచారించారు. వారికి ఇచ్చిన సమాచారంతో ఓ ఇంట్లో తనిఖీ చేయగా ప్రమాదకర పేలుడు పదార్థాలు బయటపడ్డాయి. అయితే పేలుడుకు వినియోగించే అమోనియన్, అదేవిధంగా సల్ఫర్, అల్యూమినియం పౌడర్ పట్టుబడడం ఆందోళన కలిగిస్తోంది. విజయనగరంలో ఉగ్రమూకలు వెలుగు చూడడం సర్వత్రా భయం గొ- గొలుపుతోంది. అయితే పాకిస్తాన్తో యుద్ధ వాతావరణం చల్లారక ముందే ఇలా ఉగ్రవాద సానుభూతి పరులు నగరంలో అరెస్టు కావడం కలకలం రేగింది. ఇంకా విజయనగరంలో ఎంతమంది ఉన్నారు, పేలుడు పదార్థాలు నిల్వ ఉంచారా, ఇవి ఎక్కడి నుంచి తెచ్చారు, ఎందుకోసం తెచ్చారు అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు సాగిస్తున్నారు. అదేవిధంగా నిందితుడు సిరాజ్ ఉర్ రెహమాన్ బీటెక్ చదివాడు. భారీ విస్ఫోటనం ఎలా జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇంటర్నెట్ ద్వారా సమాచారం పొందుతున్నాడు. ఆన్లైన్లో మూడు దఫాలుగా అమోనియా, సల్ఫర్, అమోనియా, అల్యూమినియం పౌడర్ తదితర పేలుడు పదార్థాలు బుక్ చేసి తెచ్చుకుని ఇంట్లో భద్రపరిచినట్టు తెలుస్తోంది.